సైన్స్‌కి అందని మిస్టరీ. ఈ శివపార్వతుల గుడి లోపల వణికించే చలి, బయట మండే వేడి. ఇక వివరాలకు వెళ్తే దేశంలోనే అత్యంత వేడిగా ఉండే ప్రాంతాలలో ఒరిస్సా ఒకటి. ఈ ఆలయం కుహంద పర్వతం మీద ఉంది. ఇక్కడ విపరీతమైన వేడి ఉంటుంది. అయితే ఆలయం లోపల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. బయట ఎంత వేడిగా ఉన్నా గుడి లోపల మాత్రం చలిగా ఉంటుంది. ఆలయ బయట వేడి పెరిగే కొద్దీ గుడి లోపల ఉష్ణోగ్రత తగ్గుముఖం పడుతుంది. భారతదేశంలో అనేక ఆలయాలున్నాయి. కొండ కోనల్లో, నది ఒడ్డున ఇలా అనేక ప్రాంతాల్లో దేవుళ్ళు ఆలయాలు ఉన్నాయి. అయితే కొన్ని స్వయంభుగా వెలిసిన దేవాలయాలు అయితే మరిన్ని మరికొన్ని మానవ నిర్మితాలు. అంటే ఎక్కువగా ఆది దంపతులైన శివపార్వతులు ఆలయాలు కొండల్లో ఉంటాయి. శివాలయాలు పర్వతాల మీద ఉండటం వల్ల చాలా ప్రదేశాలు విపరీతంగా చలిగా ఉంటాయి. అయితే మన భారతదేశంలోనే అత్యంత రహస్యమైన ఆలయం ఉంది. పర్వతాల్లో చాలా వేడిగా ఉంటుంది. ఎవరైనా సరే ఆ ప్రదేశంలో ఎక్కువ సమయం ఉండలేరు. ఇక భారతదేశంలో లయాకారుడైన శివుడు, శక్తి స్వరూపిణి పార్వతీ ఆలయాలు చాలా ఉన్నాయి. శివయ్య దర్శనం కోసం భక్తులు ఎంత దూరమైనా వెళ్తారు. తమ శక్తికి మించి ప్రయాణం చేసి భగవంతుని దర్శనం చేసుకుంటారు. దేవాలయాలకు సంబంధించిన అనేక పురాణ గాథలు వినిపిస్తూనే ఉంటాయి. అలాంటి కొన్ని ఆలయాల్లో రహస్యాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. కొన్ని రహస్యాలను సైన్స్ కూడా ఛేదించలేదు. అలాంటి మిస్టరీ ఆలయాల్లో ఒకటి కొండ మీద ఉన్న శివపార్వతుల ఆలయం. ఈ ఆలయాల్లో కొన్ని క్షణాలు తీవ్రమైన వేడి ఉంటుంది. మరికొన్ని క్షణాల్లో విపరీతమైన చలి పెడుతున్న అనుభూతి చెందుతారు. మన దేశంలోని ఓ అద్భుత దేవాలయం నేటికి రహస్య పరిష్కరింపబడలేదు. అయితే ఒరిస్సాలోని శివాలయం అద్భుతమైన ఆలయం ఉంది. మిస్టరీ ఆలయం రాష్ట్రంలోని టీట్లాగాఢ్లో ఉంది. దేశంలోనే అత్యంత వేడిగా ఉండే ప్రాంతాలలో ఒరిస్సా ఒకటి. ఆలయం కుహందా పర్వతం మీద ఉంది. ఇక్కడ విపరీతమైన వేడి ఉంటుంది. అయితే ఆలయం లోపల ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. బయట ఎంత వేడిగా ఉన్నా కూడా గుడి లోపల మాత్రం చలిగా ఉంటుంది. ఆలయ బయట వేడి పెరిగే కొద్దీ గుడి లోపల ఉష్ణోగ్రత తగ్గుముఖం పడుతుంది. ఒక్కసారి దుప్పట్లు కప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుందట. ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇది దైవ మహిమ లేక ప్రకృతి అద్భుతమా అనేది అర్థం చేసుకోవడం ఎవరికైనా కష్టమే.